Hi friends, welcome to our channel A1 used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీరు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలన్నా ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. మీకు ఢిల్లీ కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్టయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ ఇచ్చి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు 10,000 రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ వెతికి చూసి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాక్ ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్లయితే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని మీకు కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదు బై రోడ్ కావాలంటే బై రోడ్ పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ ఉంటాయి, ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ ఉంటుంది. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఢిల్లీ నుంచి కమిషన్ బేస్ మీద కార్స్ అయితే తెప్పిస్తానండి. ఢిల్లీ వెహికల్స్కి, ఢిల్లీ, హర్యానా, యూపీ వెహికల్స్కి ఫైనాన్స్ అనేవి రావండి. ఇక్కడ మొత్తం పేమెంట్ కట్టి తీసుకెళ్ళాలి. అక్కడ మీ పేరు మీద ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత కావాలంటే మీరు ఫైనాన్స్ చేసుకోవచ్చు. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అవుతున్నానండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ ఇచ్చడం జరిగిందండి. Hyundai Creta 1.6 SX variant అండి. డీజిల్ వర్షన్, Manual transmission vehicle, 2019 నాలుగో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 78,000 తిరిగిందండి. Original reading, every 1 kilometre record అయితే అవైలబుల్ ఉందండి. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డు కూడా పంపిస్తాను వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 80 to 90% tyre position అవుతుందండి. ఇంజన్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది వెహికల్ది. మీకు మొత్తం ఒకసారి వెహికల్ పిన్ టు పిన్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి, కంపెనీ పేస్టింగ్ సహా ఉంది. ఇది చూసుకున్నా లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. ఇంజన్లో ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. ఇంజన్ అయితే సీల్డ్ అవుతుంది. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. ఏబిఎస్ బ్రేక్ అవుతుంది. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అవుతుందండి. ఫ్రంట్ సెక్షన్ మొత్తం అయితే ఒరిజినల్గా అవుతుంది. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. చూసుకోవచ్చు మీరు. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకోండి, కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అవుతుందండి. వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. వెహికల్ అయితే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్ ఇది చూసుకోవచ్చు. టోటల్ వెహికల్ ఒక ఫ్రంట్ లుక్. మీరు వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క సైడ్ లుక్, వెహికల్ యొక్క స్టాండింగ్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి వెహికల్. చాలా రేర్గా దొరుకుతాయి వెహికల్స్. చాలా బాగుంది వెహికల్ అయితే.
చాలా బాగుందండి వెహికల్ అయితే. అలాయ్ వీల్స్ కూడా చూసుకోవచ్చండి. అలాయ్ వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు, ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవు అలాయ్ వీల్స్ కూడా. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. 90% కూడా టైర్ పొజిషన్ అవుతుందండి. వెహికల్కి కీలెస్ ఎంట్రీ అయితే వస్తుందండి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్ ఉన్నాయి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Electrical adjustment, auto fold mirror adjustment button అయితే ఉంది. చూసుకోవచ్చు మీరు. డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్ చూసుకోండి, ఒరిజినల్గా అవుతుందండి. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. పుష్ స్టార్ట్ బటన్ అయితే అవైలబుల్ ఉందండి. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ స్టార్ట్ అయిపోతుంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 78,500 అయితే తిరిగిందండి. 78,500 అయితే తిరిగిందండి ఒరిజినల్ రీడింగ్. ఎటువంటి మీటర్ మ్యూజిక్, ఎటువంటి ట్యాంపరింగ్ అయితే కాలేదండి. రికార్డ్ మొత్తం అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే రికార్డ్ కూడా పంపిస్తాను వెహికల్ది. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. క్రూజ్ కంట్రోల్ ఉంది, చూసుకోవచ్చు మీరు. క్రూజ్ కంట్రోల్ కూడా ఉంది. కంపెనీ ఫిటెడ్ రివర్స్ కెమెరా కూడా ఉందండి. రివర్స్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అవుతుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్ ఉంది, చూసుకోవచ్చు మీరు. వైర్లెస్ చార్జర్ అయితే అవైలబుల్ ఉంది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. 6+1 7 speed gear box అయితే ఉందండి వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి. టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. లెదర్ ఇంటీరియర్ సీట్ కవర్స్ కూడా చాలా నీట్గా అవుతున్నాయి. లెదర్ సీట్ కవర్స్ ఉన్నాయి. సీట్ కవర్స్ కూడా ఎక్సలెంట్ కండిషన్లో అవుతుందండి. వెహికల్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. నావిగేషన్ చిప్ కూడా చూస్తున్నానండి ఒకసారి. నావిగేషన్ చిప్ అయితే లేదు, చూసుకోవచ్చు మీరు. నావిగేషన్ చిప్ అయితే లేదు. వెహికల్ అయితే చాలా నీట్గా అవుతుందండి. ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఏది కూడా డ్యామేజ్ కాలేదు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అవుతుంది, చూసుకోవచ్చు మీరు. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా చాలా నీట్గా అవుతుంది. రేర్ ఏసీ వెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ చూసుకొని ఒరిజినల్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు అండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా 90% కూడా బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ ఉంది. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి. ఫ్యాన్సీ నెంబరు, కానీ ఈ నెంబర్ మనకు పనిచేయదు. ఈ నెంబర్తో వచ్చి పడితే ఇంకా బాగుంటుంది. ఈ నెంబర్ అయితే మంచిగా పనిచేయదు. Hyundai Creta 1.6 SX variant అండి. డిక్కీ ఇక్కడ చిన్న డ్యామేజ్ అవుతుంది, చూసుకోవచ్చు మీరు. బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. స్టెప్నీ టైర్ చూసుకోవచ్చండి. స్టెప్నీ టైర్ కూడా రెండు మూడు సార్లు అయితే యూజ్ చేస్తున్నారు, ఎక్కువ అయితే యూజ్ చేయలేదు. చూసుకోవచ్చు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవండి. డిక్కీ కూడా ఒరిజినల్ అవుతుంది. డిక్కీ డోర్ ఒరిజినల్ అవుతుంది. డిక్కీ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉందండి, చూసుకోవచ్చు మీరు. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ టైర్ పొజిషన్ కూడా. Left side back side door యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుందండి వెహికల్ది, చూసుకోవచ్చండి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Hyundai Creta 1.6 SX variant అండి. Diesel version, manual transmission vehicle. 2019 నాలుగో నెల బండి, first owner, second owner vehicle అండి. Sorry, second owner vehicle. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం 78,500 తిరిగిందండి. ఎవ్రీ 1 కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది. నాకు ఫోన్ చేస్తే నేను రికార్డ్ కూడా పంపిస్తానండి వెహికల్ది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే 80 to 90% tyre position అవుతుందండి. స్టెప్నీ టైర్ కూడా రెండు మూడు సార్లు అయితే చేస్తున్నారు. స్టెప్నీ టైర్ కూడా ఎక్కువ యూజ్ చేయలేదు. డిక్కీలో కూడా ఎటువంటి రస్టింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటివి అయితే ఏం లేవు. వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. వెహికల్ యొక్క ఇంజన్ చూసుకున్నా కానీ ఇంజన్ ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలు కానీ అటువంటివి అయితే ఏం లేవండి. ఇంజన్ అయితే సీల్ అవుతుంది. అప్రాన్స్, పిల్లర్స్ ఏవి కూడా డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central lock system, company fitted music system ఉంటుంది. ఇన్బిల్ట్ రివర్స్ కెమెరా కూడా ఉంటుందండి. స్టీరింగ్ కంట్రోల్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంది. వైర్లెస్ చార్జర్ ఉంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉందండి. కీలెస్ ఎంట్రీ అవుతున్నాయి. స్మార్ట్ సెన్సార్కి టూ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు 8,10,000 చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 8,10,000 చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.